simharasi వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. simharasi వారు ఎక్కడ ఉన్నా సరే కాసేపు పనులన్నీ పక్కన పెట్టి ఒక్క పది నిమిషాలు మీరు వీడియోని ఓపికగా విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా మీ వంద సంవత్సరాలకు ఉపయోగపడేటటువంటి విలువైన మాటలు, విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకొని అలాగే మీ జీవితాన్ని మంచిగా ఎదుగుదలగా మార్చుకోవటానికి, ఒక మంచి దారిలో నడవటానికి ఈ వీడియో అనేది చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది simharasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే వీడియో వినగలుగుతారు. ఎందుకంటే simharasi వారు మీ జీవిత పరంగా తీసుకునేటటువంటి నిర్ణయాల విషయంలో అవ్వచ్చు, అలాగే ఈ మధ్య మీరు కొన్ని పొరపాట్లు కూడా చేశారు. ఆ పొరపాటు వల్ల ఏంటంటే చాలా చాలా కుమిలిపోవటం అనేది కూడా జరుగుతుంది. అది బయటికి చెప్పుకోలేక, మీలో ఆ బాధను తట్టుకోలేక మానసికంగా నరకం అనుభవిస్తున్నారు. కంటి నిండా నిద్రపోయి కూడా చాలా కాలమైందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. అంటే పడుకుంటున్నారే కానీ రాత్రి సమయంలో కూడా ఈ ఆలోచనలు అనేవి దాడి చేస్తూ ఉంటుంటే సరిగ్గా నిద్ర అనేది పట్టక అటు ఇటు దొర్లుతూ ఏంటంటే తెల్లవారేసరికి మీ ఒంట్లో శరీరం అనేది సపోర్ట్ చేయక, ఎందుకంటే మనిషికి నిద్ర అనేది చాలా ముఖ్యం. అలాంటి నిద్ర అనేది సరిగ్గా లేనప్పుడు ఏంటంటే మనకు మైండ్ ఉదయానికల్లా ఫ్రెష్గా ఉండదు. అంటే ఏ పని మీద శ్రద్ధ పెట్టలేము, చెయ్యాలని అనిపించదు. ఏంటంటే జీవితం ఒక రకంగా డల్లుగా సాగిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివన్నింటినీ కూడా తీసేయటానికి, ఆ తప్పులేంటి, రెండోసారి మీరు అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి, అలాగే మీ మీద నరదిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఉంటుందన్నమాట. మీ పక్కన ఉండే వాళ్ళల్లో మీ బంధువులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళల్లో అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మీతో మంచితనంగా ఉండి నటిస్తూనే మిమ్మల్ని ఎన్నో రకాలుగా నష్టపరిచే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసం చేయాల్సిందంతా చేసి పైకి అది మీ మీద ఏదో మీకు ఉపయోగపడేటట్లుగా చేస్తున్నామని అలాంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ దూరం పెట్టగలిగితేనే ఇప్పటికైనా మీ లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి వీడియోను పూర్తిగా వినండి. simharasi వారిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. ఈ simharasi వారి మీద సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము అలాగే శివానుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నటువంటి రాశి ఈ simharasi వారిది. ఈ simharasi వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరు అంటే ధైర్యంలో కానీ, తెలివిలో కానీ, గంభీరంలో కానీ, రూపంలో కానీ సింహాలకు ఏమాత్రం కూడా తక్కువ పోరనమాట. అంటే రాజు లాంటి మనస్తత్వం ఈ simharasi వారికి పుష్కలంగా ఉంటుంది. అయితే వీరి జీవితంలో కష్టాలు కూడా ఎక్కువే. మరిన్ని విషయాలు తెలుసుకునే ముందర మీ గురించి ఒక్కసారి ఇది వినండి. కొంతమంది ఏంటంటే చెప్పుకోలేని సమస్యలతో మనలో మనమైనా సరే ఒక్కొక్కసారి కుమిలిపోతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, మనశ్శాంతి లేకపోవటము, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థికంగా ఎదుగుదల అనేది లేకపోవటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అత్తాకోడల మధ్య గొడవలు అవ్వచ్చు, ఏదన్నా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, లేదా మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాల కోసమైనా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందించబడుతుంది. గురువుగారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మేము కూడా కొన్ని సమస్యలకు గురువుగారి ద్వారాగా పరిష్కారం అనేది పొంది సంతోషంగా ఉండగలుగుతున్నాము. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే లేదా శుభకార్యాల కోసమైనా గురువుగారి ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంటుంది కదా, దీనికి సంప్రదిస్తే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక simharasi వారి విషయానికి వస్తే ఏంటంటే వీరి జీవితంలో కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగానే ఉంటుందండి. అయితే వీరి మనస్తత్వం ఏంటంటే ఎక్కడా కూడా అంటే తప్పుగా ఆలోచించటం కానీ, ఒకరిని నష్టపరుద్దాము, మనమే బ్రతకాలి, మనమే చెయ్యాలి అనేటటువంటి స్వార్థపూరితమైనటువంటి మనస్తత్వం వీరికి ఎక్కడా కూడా ఉండదన్నమాట. వీరికి ఎవరి వీరు ఎవరికైనా సహాయం చేసినా చేయకపోయినా పక్కన వాళ్ళు పాడైపోవాలి అని మాత్రం ఎప్పుడూ కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునే వ్యక్తిత్వం ఈ simharasi వారికి పుష్కలంగా ఉంటుంది. అయితే వీరి శక్తికి మించి దానాలు చెయ్యరు, అంటే పొగడతల కోసం ఏ పని కూడా చెయ్యరు. వీరి మనస్తత్వమే అలా రాయల్టీగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరిలో కోటేశ్వర్లు ఉండవచ్చు, లేకపోతే అసలు ఏమీ లేని వాళ్ళు ఉండవచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు. కానీ వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఎవ్వరి దగ్గరకు వెళ్ళి దేహి అని చెప్పి ఏ రకంగా కూడా డబ్బు విషయమే కాదండి, ఏ రకంగా కూడా సహాయ సహకారాలు తీసుకోవటం కానివ్వండి, సలహాలు తీసుకోవటం కానివ్వండి, వీరికి ఇష్టం ఉండదనమాట. ఎప్పుడైనా సరే ఒకరికి సలహాలు ఇచ్చే స్థాయిలో వీరు ఉంటారు. కానీ ఎవరి దగ్గరన్నా సలహాలు తీసుకుందామని కానీ ఒకరి క్రింద బతకటం అని కానీ వీళ్ళకి ఎక్కడా కూడా ఇష్టం ఉండదు. వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది. పురుషుల్లో అవ్వచ్చు, స్త్రీలలో అవ్వచ్చు, ఆఖరికి simharasi పిల్లల్లో కూడా ఇలాంటి మనస్తత్వమే ఉంటుందన్నమాట. ఎందుకంటే వారి యొక్క జన్మ నక్షత్రమే అలాంటిదన్నమాట, వారి రాసే అలాంటిదన్నమాట. సింహం చూడండి, అడవిలో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉంటాయి. అంటే పులులు ఉంటాయి, నక్కలు ఉంటాయి, ఇట్లా ఎన్నో రకాల ఏనుగులు, ఎన్నో రకాలన మనం చూస్తూ ఉంటాము. కానీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా అడవికి రాజుగా చెప్పాల్సి వస్తే సింహమే రాజు. ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ మిగిలిన జంతువులు ఏవైనా సరే సింహం ముందర తల వంచాల్సిందే. ఎందుకంటే ఆ సింహానికి ఉన్నటువంటి ఆ గంభీరత్వం కానీ, ఆ పొగరు కానీ, ఆ యొక్క తెలివితేటలు కానీ, ఆ యొక్క వేటాడటం కానీ ప్రతీదీ కూడా ఒక లెక్క ప్రకారం ఉంటుందన్నమాట. నిదానంగా అంటే దాన్ని సింహాన్ని కదిలించకపోతే దాని పని అది చేసుకుంటా వెళ్ళిపోతుంది. దాని జోలికి వస్తే అది పిల్లిలాగా ఊరుకోదు కదా, ఖచ్చితంగా ఎవరినైతే ఎవరైతే అంటే వీరిని కదిలించి చెయ్యాలనుకుంటారో అలాంటి వాళ్ళకి రెండోసారి వీరి జోలి రాకుండా, మంచి అయితే పర్వాలా, ఏదన్నా చెడు చెయ్యాలనన్నా ఇబ్బంది పెట్టాలనన్నా చూస్తే మాత్రం వారి జోలి రాకుండా వారికి గుణపాఠం చెప్పటంలో ఈ simharasi వారికి తెలిసినంత టెక్నిక్స్ అనేవి ఎవరికి తెలియవు అనమాట. అంత తెలివితేటలతో ఉంటారు, అంత చురుగ్గా ఉంటారు. అంటే సింహం యొక్క పంజా దెబ్బ రుచి చూసిన ఈ జంతువులు ఏవైనా సరే వాటి జో సింహం జోలికి ఎలాగైతే వెళ్లకుండా ఉంటాయో అలాగే వీరి యొక్క తెలివితేటలు చూసిన వాళ్ళు, అలాగే వీరిని అంటే వీరి యొక్క వీరిని దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే మంచి వాళ్ళైతే వీరికి ఏంటంటే చాలా స్నేహపూర్వకంగా ఉంటారు మంచి వారితో. చెడ్డవారికి మాత్రం ఆ నాలుగు ఊర్ల అవతల ఉన్నట్లుగా దూరం పెట్టేస్తారనమాట. వీరి మనస్తత్వం అంత గొప్పగా ఉంటుందన్నమాట. అయితే వీరి జీవిత పరంగా కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి simharasi వారికి. వీరి జాతక పరంగా వీరి రాశి పరంగా ఎంతో అదృష్టవంతులు వీళ్ళు. ఎందుకంటే వీరి మీద దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అయినా సరే వీరికి ఏంటంటే కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. సింహం వేటాడుతుంటే చూసేవారికి బాగా పరిగెత్తుతుంది, వేటాడుతుంది, మంచిగా ఆహారాన్ని సంపాదించుకుంటుంది, అది ఒక్కటి మాత్రమే తెలుసు. కానీ ఆ వేటలో దానికి ఎంత అలసట ఉంటుందో, ఎంత టార్గెట్ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో అది దానికి మాత్రమే తెలుసు. అలాగే ఈ simharasi వ్యక్తులు కూడా చూసే వాళ్ళు ఏంటంటే అబ్బా వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, వీరు అసలు రకానికి ఒక రకంగా రోజుకు ఒక రకంగా మంచిగా ఎదుగుతున్నారు, సంపాదించుకుంటున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పేసేసి బయట వాళ్ళ సంగతి తీసి పక్కన పెట్టేసేయండి. బంధువులు ఎవరైతే ఉంటారో బంధువుల్లో తోడబుట్టిన వాళ్ళల్లో నానే మన అనేటటువంటి మనుషుల్లోనే ఎదుగుదలను చూడలేక ఏడ్చే వాళ్ళు ఎంతమందో. బ్రతుకు తెరువు కోసం మన తిప్పలు మనం చే పడుతూ ఉంటుంటే జనానికి ఏంటంటే అసలు అది కూడా చూడలేకపోతున్నారనమాట. జనం ఇప్పుడు అంత డెవలప్ అయ్యారు. ఎంతసేపటికి మనం పతనమైపోతుంటే, మనము ఏడుస్తుంటే సంబరపడే కళ్ళు ఎన్నో ఉంటున్నాయి అన్నమాట. పైకి పెదాల మీదే నవ్వు, పెదాల మీదే సలహాలు, కడుపులో మాత్రం ఎప్పుడూ కూడా కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోయేటటువంటి ఈ జనాలతో ఈ simharasi వారికి ఏంటంటే అంటే ఇలాంటి లోతు లోతు విషయాలు ఇలాంటివన్నీ కూడా చాలా బాగా అర్థమైనాయి అన్నమాట. దానివల్ల కాకపోతే నరదిష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉండి వీరి ఎదుగుదల విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా కలుసుబాటు విషయంలో అవ్వచ్చు, వీరు చేయాలనుకున్న ఏదన్నా వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగాల్లో అవ్వచ్చు, ఇట్లా వీరికి ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. రకరకాల మనుషులను చూస్తూ ఉంటారు, రకరకాల వాళ్ళు వచ్చి రకరకాల మాటలు వింటూ ఉంటారు. ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. ఇట్లా బయట ఏంటంటే ఎంతోమందిని చూస్తూ ఉంటారు.
ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కసారి మనకు మనమే గ్రహించలేమన్నమాట. కానీ జీవిత సత్యం అయితే ఒకటి ఉంటుందండి. ఎవరు ఏం మాట్లాడినా సరే వారికి అనుకూలంగానే ఉంటాయి వారి మాటలు. ఇది ఒక్కటి మాత్రం నిజం. వారికి స్వార్థంగా వారికి అనుకూలంగా ఉంటాయి ప్రతి మాట. ఇక ఇంతకు మించి మనం ఎదుటి మనిషిని అర్థం చేసుకోవటానికి ఏదీ లేదు. ఎవరికైనా సరే వారికి లాభం లేకుండా ఎవ్వరూ ఏది మాట్లాడరు. కాబట్టి మీరు simharasi వాళ్ళు ఎవరితోనైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. మన అని చెప్పేసేసి దగ్గరకు వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారు, ఎందుకు ఏ లాభం లేకుండా ఎవరైనా ఎందుకు వస్తారు అని ఇలాంటి కొన్ని కొన్ని విషయాలను గమనించి, ఎందుకంటే మీ దగ్గర కోపం ఎలాగైతే ఉందో జాలి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. మీరు నమ్మటం మొదలు పెడితే మీ అంతగా ఎవ్వరు ఎవ్వరిని నమ్మరు. అలాగే మీరు ప్రేమ చూపించడం మొదలుపెట్టినా కూడా అది ఎదుటివారు తట్టుకోవటం కష్టమే. అలాగే మీరు ప్రేమతో పెట్టడం మొదలు పెడితే అది ఎదుటివారికి నిజంగా ఒక వరము, అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అలా పెడతారు. కాబట్టి ఎప్పుడైనా సరే తిని పక్కకు వెళ్ళిపోయే రోజులు. కాబట్టి మీరేంటంటే మీ లెక్క ప్రకారం ఎవరు మన, ఎవరు బయట, అసలు ఎందుకు ఇంత నమ్మకంగా ఉంటున్నారు, ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించి జనంతో జాగ్రత్తగా ఉండగలిగితే మీరు ఇంకా మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించవద్దు, అలాగ అలాగే ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దు. ఇవేంటంటే మీ చుట్టూతో ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, వారితో మీరు తెలిసినటువంటి ఆ బాండింగ్ అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు అంచనాలు వేసుకుంటే సరిపోతుంది. మీకు శత్రువులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే కోపంతో ఒక మాట అంటే మనసులో ఏది ఉంచుకోరు, పైకి గబాగబా అరిచేస్తారు. కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల ఏంటంటే ఎదుటివారు దాన్ని ఉపయోగించుకొని కూడా ఎందుకు మీరు కోపడుతున్నారన్న సంగతి తెలిసి కూడా మీ మీదే కక్ష మళ్ళీ మొదలు పెడతారనమాట. అంటే ఎప్పుడు దొరికితే మిమ్మల్ని ఏ రకంగానైనా ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసేసి అవకాశాల కోసం గుంట నక్కల్లాగా కాసుకొని కూర్చుంటారు. కాబట్టి కోపాన్ని అదుపులో పెట్టుకోండి. తప్పు ఒప్పులు నిర్ణయించడానికి మనం దేవుళ్ళం కాదు. ఆ డ్యూటీని భగవంతుడిని వదిలేసేసి మన పని మనం సవ్యంగా చేసుకుంటా వెళ్ళిపోతే సరిపోయిద్ది. ఎవరిని ఎవ్వరం క్వశ్చన్ చేసేటటువంటి రోజులు కాదండి. ఎవరిని ఎవ్వరం మార్చేటటువంటి రోజులు కూడా అంతకన్నా కాదు. మనిషి అంటేనే స్వార్థంతో కూడుకొని ఉంటున్నారు. రక్త సంబంధికుల మధ్య శ్రద్ధలు లేని రోజుల్లో బయట మనుషులను క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరాలు మనకి ఎవ్వరికీ కూడా లేవన్నమాట. ఎందుకంటే సొమ్ము తినే వాళ్ళకే ఈ రోజుల్లో అభిమానాలు అనేవి ఉండట్లేదన్నమాట. కాబట్టి మన బయట వాళ్ళతో ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. మీకు ఆ శత్రువుల సమస్యలు తగ్గటానికి మీరేం చేస్తారంటే కాస్త నల్ల మినుములు, అలాగే బియ్యపు గింజలు ఒక స్పూను, అవి ఒక నల్ల మినుములు ఒక స్పూను, బియ్యపు గింజలు ఒక స్పూన్ తీసేసుకొని మీరేం చేస్తారంటే మీ ఇంటి దగ్గర చెట్లు కానీ లేకపోతే కాస్త ఖాళీ ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ మట్టి అనేది కొంచెం పక్కకు లాగేసేసి కొంచెం గొయ్యికిలాగా చేసేసి అందులో ఈ బియ్యము మినుములు వేసేసి పసుపు కుంకుమలు చల్లేసేసి దాని మీద ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయని పెట్టేసేసి మాకు శత్రు సమస్యలు అనేవి పోవాలి, శత్రువులు మిత్రులుగా అవ్వాలి, అవ్వకపోయినా పర్వాలా కానీ శత్రువులు అనేవాళ్ళు మాకు ఉండకూడదు అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పేసేసుకొని ఆ పని చేసేసేయండి. అలాగే మీరేంటంటే కాస్త ఇది పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా హారతి ఇవ్వటం అవ్వచ్చు. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత పచ్చకర్పూరం పొడి చిదిమి చిదిమేసేసి పొడిలాగా వేసుకొని స్నానం చేయటం అవ్వచ్చు. అలాగే ఆ ప పచ్చకర్పూరాన్ని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని అది మీ పర్సులో కానీ లేదా మీ జేబులో కానీ లేదా మీ బీరువాలో కానీ అట్లా పెట్టుకోవటం అవ్వచ్చు. ఇలాంటి కొన్ని నియమాలు ఆచరించడం వల్ల ఏంటంటే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావము, డబ్బు పరంగా మీకు ఏదన్నా ఇబ్బందులు అడ్డంకులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడు రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉందండి. కాకపోతే ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారు, తినటానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే ఆరోగ్యం మీద దృష్టి అనేది తప్పకుండా ఉంచాలి. సంపాదన పరంగా అయితే నెంబర్ వన్గా ఉంది, కలిసి వస్తుంది. గతంతో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. అంటే కోట్లు కోటేశ్వర్లకు కోట్లు ఉండవచ్చు, కానీ మధ్యతరగతి వాళ్ళకి మీకు ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పరిస్థితి అయితే రాదు, అప్పు చేయాల్సిన పరిస్థితి అంతకన్నా రాదు. మీకు చక్కగా లోటు లేకుండా జరిగిపోతుంది. ఎందుకంటే మీరు కష్టజీవులు, మీ కష్టానికి తోడు మీ మంచితనానికి తోడు దైవం ఎప్పుడు కూడా మీకు తోడుగా నిలబడతా నిలబడుతూ ఉంటాడు. కాబట్టి మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. ఇందాక చెప్పినవన్నీ కూడా పాటించినట్లయితే మీకు తిరుగు ఉండదు. ఈ మూడు రోజుల్లో మీరు ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త తప్పనిసరి, తొందరపాటు వద్దు, హెల్మెట్ పెట్టుకోండి, సీట్ సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఎవరితో గొడవలకు దిగవద్దు, ఎవరితో ఎక్కువగా మాట్లాడవద్దు, సైలెంట్గా ఉండండి. అలాగే మీరేంటంటే ఇందులో ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకు మీరు ఇంకాస్త బెటర్గా కష్టపడినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. అలాగే simharasi విద్యార్థులు టాప్ పొజిషన్లో ఉండి బాగా చదువుతారనమాట. వీరికి శ్రద్ధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. స్కూల్ ఫస్ట్ రావాలి అనేటటువంటి ఒక పట్టుదల కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ simharasi వారికి భార్యాభర్తల మధ్య కూడా గతంతో పోల్చుకుంటే ప్రేమానురాగాలు పెరిగాయి. ఇంట్లో కూడా ఒక అనుకూలమైన వాతావరణం, గౌరవ మర్యాదలు అనేవి దక్కుతున్నాయి. ఇంకా simharasi వారు కూడా వివాహ జీవితం అంటే మంచి సంబంధాలతో కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, వారికి కూడా మంచి సంబంధాలతో వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట.
చిన్న చిన్న పొరపాట్లు అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మీరు ఎలా ఎలా అనుభవాలుగా మార్చుకోవాలో మీకు బాగా తెలుసు. కాబట్టి మీ జీవితానికైతే తిరుగు అనేది ఉండదు. వేటిని ఎవరిని పట్టించుకోవద్దు. ఈ మూడు రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉంది. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది simharasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన simharasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.